Hi friends, victory Venkatesh Anil Ravipudi కాంబినేషన్లో వస్తున్న సినిమా సంక్రాంతికి వచ్చేస్తున్నాం అనే సినిమా టైటిల్తో సంక్రాంతికి రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన సాంగు ఎంతో బ్లాక్ బస్టర్గా సొంతం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు హీరో వెంకటేష్ పుట్టినరోజు సందర్భంగా తన కొత్త సినిమా సంక్రాంతికి వస్తున్న యూనిట్ నుంచి శుభాకాంక్షలు చెబుతూ రెండో సాంగ్ ప్రమోషన్ను విడుదల చేసేశారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరెంట కెట్టుకున్న చందమామవే అనే పాట బాగా పాపులర్ అయ్యింది. సోషల్ మీడియాలో భారీగా రీల్స్ రూపంలో వైరల్ కూడా అవుతుంది. ఇప్పుడు మీను అంటూ సాంగు పాట కూడా నుంచి ప్రోమోను విడుదల చేసేశారు. పూర్తి సాంగ్ అతి తొందరలో విడుదల చేస్తానని అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. అది ఉంటే వెంకటేష్తో పాటు మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ లీడ్ రోల్లో నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని నటిస్తున్న సంక్రాంతికి వస్తున్న అనే టైటిల్తో సంక్రాంతి రేసులో ఈ సినిమాని జనవరి 14న విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సినిమాని దిల్ రాజా సమర్పణలో శిరీష నిర్మిస్తున్నట్లు, ఈ చిత్రానికి అనిల్ రావిపూడి తెరకెక్కించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే వీరిద్దరు కాంబోలో ఇప్పటికే రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ రెండు సినిమాలు కూడా ఎంతో బ్లాక్ బస్టర్గా దూసుకుపోయింది. ఇప్పుడు వీరిద్దరు కాంబినేషన్లో మూడో సినిమా అంటే మరి ఫ్యాన్స్కు ఎంతగా ఆకట్టుకుంటుందో తెలియంది. అంతేకాక ఈ మధ్యకాలం రిలీజ్ అయిన సాంగు ఒక పాట గోదావరి గట్టు మీద రామచిలక అనే సాంగ్ కోసం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇది ఎవరి నోటంట చూసినా ఎంతో వైరల్గా మారిపోయింది. ఈ పాటతో వెంకటేష్ ఒక తన తన రోల్ లీడ్ను సత్తా చాటుకున్నట్టుగా తెలుస్తుంది. మరి రెండో పాట కూడా అదే బాటలో ఉంటుందేమో చూడాలి. ఈ రెండో పాట చిన్న లీడ్ రోల్ మాత్రమే అనౌన్స్ చేసేశారు. అతి తొందరలో ఈ సాంగ్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ను కూడా అనౌన్స్ చేస్తానని చెప్పేశారు. ఇది వెంకటేష్ పుట్టినరోజు సందర్భంగా ఈ రెండో పాటను కూడా ప్రమోషన్ విడుదల చేసినట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.